అయింది నేను లైవ్ వీడియోకి వచ్చి కొంచెం సమయభావం లేకపోవడం వల్ల రాలేకపోయాను. సో ఈరోజు వచ్చాను. చాలామంది కూడా కామెంట్ పెట్టారు. సో దానికి రెస్పాండ్ అవుదాం అని చెప్పేసి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో నిన్ననో ఇవాళ జరిగింది ఇది ఒక మూమెంట్. చిరంజీవి గారు మాట్లాడారు జనసేన తరపున. సో దాని గురించి మాట్లాడమని చెప్పి చాలామంది కామెంట్స్ పెట్టారు. సో దానికోసం నేను మాట్లాడదాం అనుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో ఇక్కడ నేను వచ్చేవారిని విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదు. సో కొన్ని పాయింట్స్ ఉన్నాయి, దాన్ని కొంచెం మీ ముందు ప్రవేశపెట్టాలని ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. సో బట్ అలాగే చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు కదా, వారి అందరికి కూడా ఆన్సర్ చెప్పే విధంగా నేను ఈ లైవ్లోకి రావడం అనేది జరిగింది. సో ఈరోజు ఏంటంటే చూశారు కదా, మరి మెగా నాటకం ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మెగా నాటకం ప్రారంభమైంది. తెలిసే ఉంటుంది మీకు. మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న జనసేన పార్టీకి సపోర్ట్గా మాట్లాడడం, మళ్ళీ వచ్చేసేసి ఆయన పొగడ్డం. సో ఓకే, వాళ్ళ తమ్ముడు వాళ్ళ పార్టీ ఏదో పొగిడాడు అనుకోవచ్చు. మరి ఈయన్నే కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆ పువ్వు ఒకటి ఏదో చేతిలో పెట్టి ఒక బుక్కపు ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని సత్కరించి శాల్వాలు కప్పుకొని మాట్లాడిచ్చేసేసి అద్భుతంగా నడుస్తుందని చెప్పి, తర్వాత సినీ సమస్యల గురించి వెళ్ళి అక్కడ మాట్లాడేసేసి, సో ఎందుకు ఇట్లా మారేది రకరకాలుగా మనుషులు అన్నది చాలామంది కూడా ఉండాలి. సో ఇక్కడ ఒక నాయకుడు అంటే 10 మందిని గెలిపించాలి ఫస్ట్. చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత కేసీఆర్ కానీ, తర్వాత రేవంత్ రెడ్డి గారు కానీ, ఇట్లా ఈ లీడర్లు ఒక పార్టీ అధ్యక్షులు ఏం చేస్తారంటే వీళ్ళంతా కూడా ఒక నాయకుడు ఒక లీడర్ అంటే ఒక 10 మందిని గెలిపించాలి అనే ఒక ఉద్దేశంతో ఉండాలి. సో ఇక్కడ ఎట్లంటే రివర్స్ మన ఆంధ్రాలో పిఠాపురంలో ఈ నాయకుడిని గెలిపించేదానికి 10 మంది కాదు, దాదాపుగా అంతా మొత్తం దిగిందనుకోవచ్చు. ఇన్ని గెలిపించేదానికి అల్లుళ్ళు, కొడుకులు, వదిన, అలాగే చివరికి అన్నయ్య నిన్న ఒక మీటింగు. ఒక్క వంగ గీత గారిని, ఒక మహిళ, ఆమె ఒక మహిళా అభ్యర్థిని, ఒక మహిళను ఓడించేదానికి అశేష అభిమానగణం ఉన్నటువంటి ఈ నాయకుడు ఈయన వచ్చేసేసి ఆమెను ఓడించేదానికి, ఒక మహిళను ఓడించేదానికి అక్కడ, అట్లాగే ఈయన్ని గెలిపించుకునేదానికి ఈ జబర్దస్త్ టీం మొత్తం, తర్వాత బుల్లితెర నటులు కొంతమంది, ఇంకొక ఆయన ఉన్నాడు కదా dirty picture industry. So dirty picture ఇండస్ట్రీని ఆయన ఏమో 30 ఇయర్స్ ఇండి, ఒకసారి 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు కదా, 30 ఇయర్సా 40 ఇయర్సా, ఓ 40 years industry, okay okay 40 years industry. So ఆయన ఒక పక్క, తర్వాత వచ్చేసి జబర్దస్త్లో ఉన్నారు కదా వీళ్ళంతా మహానటులు, ఎస్వి రంగారావు గారు, తర్వాత ఏఎన్ఆర్ గారు, వీళ్ళందరికీనా మించిపోయిన మహానటులుగా వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరూ దిగిండారు. వాళ్ళందరూ దిగేసేసి మొత్తానికి చూసినామంటే పిఠాపురం మొత్తం జరుగుతూ ఉంది ఏంటంటే, ఒక నాయకుడు అంటే 10 మందిని గెలిపించాలి. కాకపోతే ఈ నాయకుడిని గెలిపించేదానికి 10 మంది దిగినారు రంగంలోకి. 10 మంది కాదు, దాదాపుగా అందరి సినీ రంగమే దిగిందనుకోవచ్చు. సో నిన్న చిరంజీవి గారు అందరు అయిపోయినాక ఇంకా చిరంజీవి గారు వచ్చారు. ఈ నాయకుడిని, జనసేన అధినేతను గెలిపించేదానికి జబర్దస్త్ టీం నటులు ఒక సైడు, తర్వాత వచ్చేసేసి ఈ బుల్లితెర కళాకారులు ఒక సైడు, ఆ తర్వాత వచ్చేసేసి మళ్ళీ ఇప్పుడు చిరంజీవి గారు ఒక సందేశం, మా తమ్ముడిని గెలిపించండి, మంచి వ్యక్తి, అటువంటి నాయకుడు చట్టసభల్లో ఉండాలా. ఇంకా ఆయన చెప్తా ఉన్నాడు నన్ను, ఆయన కథలన్నీ చెప్తా ఉంటే, ఆయన చెప్తా ఉంటే ఇంకా ఆయన ఇంక అర్థం కాదనుకోండి. ఇంక ఆయన మాటలంతా. కాంగ్రెస్లో ఉన్నప్పుడు సోనియా గాంధీని పొగిడినాడు, రాహుల్ గాంధీ దేవుడు అన్నాడు. మొన్న 2 రోజులు మోదీ దగ్గరికి పోయినాడు, అక్కడ బాగుందని అన్నాడు. మళ్ళీ ఏపీకి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు, జగన్తో కలిశారు, మళ్ళీ మాట్లాడారు. సో ఎందుకు ఇట్లా మెగా స్టార్ చిరంజీవి గారు ఏపీ ప్రజలను మాటి మాటికి పదే పదే మళ్ళీ మళ్ళీ మోసం చేస్తూనే ఉన్నారన్నది అర్థం కావడం లేదు. సో అదొక పాయింట్ అయితే, ఇంకొకటి ఆయనకు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి జనసేన అధినేత, ఏపీలో అంటే చాలా పాపులర్ అయినటువంటి వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన ఒక్క స్థానంలో గెలిచేదానికి ఇంతమంది ఏదో ఒక సాధారణ ఒక మహిళా అభ్యర్థిని ఢీ కొట్టేదానికి, ఒక మహిళా అభ్యర్థిని ఎదుర్కొనేదానికి దాదాపుగా ఇక్కడ మెగా ఫ్యామిలీ మొత్తం దిగింది ఒక సైడు. తర్వాత వచ్చేసేసి ఆయన్ని గెలిపించేదానికి వదిన, అల్లుళ్ళు, కొడుకులు, తర్వాత వచ్చేసేసి అన్నలు ఇద్దరు, ఇంకా అట్లాగే జబర్దస్త్ నటులు, తర్వాత వచ్చేసి బుల్లితెర నటులు. సో మొత్తం టీం మొత్తం ఈయన్ని గెలిపించేదానికి. సో ఒక నాయకుడు అంటే 10 మందిని గెలిపించాలంటే ఈ నాయకుడిని గెలిపించేదానికి 10 మంది వచ్చేసారు. సో ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నానంటే ఒక ఉదాహరణకు చెప్తాను. ఒక నాయకుడు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి, తాను గెలవడమే కాకుండా పార్టీ అధ్యక్షుడు కాబట్టి రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు, ప్రజల్లో కూడా ఆయన పార్టీ తీసుకెళ్లి ఓట్లలో కూడా గెలిచారు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే పోయినసారి ఎన్నికల్లో ఆయన ఒక ఎంత 23 స్థానాల్లో గెలిచారా? ఓకే, 23 స్థానాల్లో వారు వారి అభ్యర్థిని గెలిపించుకున్నారు. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే ఆయన కూడా దాదాపుగా ఏపీ వ్యాప్తంగా 151 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు. సో ఇక్కడ మన లీడర్ గారు 1,00,000 పుస్తకాలు చదివినటువంటి వ్యక్తి, అలాగే చేగువీర ఆశయాలు, సుభాష్ చంద్రబోస్ ఆశయాలు ఇట్లన్నీ ఉంటాయి కదా ఫుల్గా. వీళ్ళంతా గెలిపించుకునేది వచ్చేసి ఒక ఎమ్మెల్యే, అది ఇక్కడ రాజోలు. ఆ ఎమ్మెల్యే ఏం చెప్తారు, రాజోలు ఎమ్మెల్యే నేను గెలిచాను సొంతంగా, నా క్రెడిట్తో నేను గెలుచుకున్నాను తప్ప అక్కడ వారి ప్రభావం ఏం లేదు అంటారు. సో మొత్తానికైతే ఇక్కడ ఏంటంటే ఆయన ఎమ్మెల్యేగా గెలవాలి అన్నది చాలామంది కోరిక అనుకోవచ్చు, అభిమానం అనుకోవచ్చు. సో మరి పిఠాపురం ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది? పిఠాపురం, పిఠాపురం, పిఠాపురం ఏపీ మొత్తం మారుమోగుతున్నటువంటి పేరు వచ్చేసి ఇది ఒకటి. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉండడం వల్ల ఇక్కడ ఇంతగా జరుగుతుండడం జరుగుతుంది. సో ఇంతలా జరుగుతుంది కాబట్టి ప్రస్తుతానికైతే మనం చూసుకున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గంలో దాదాపుగా హోరాహోరీ పోరు జరుగుతుంది, నువ్వా నేనా అన్నట్టుగా జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం పైన అందరి దృష్టి ఉంది. సో పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా ఆసక్తికరంగా చూస్తున్నారు. సో ఇంతకీ మనం చూసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే ఈరోజు ఇన్ని రోజులు బయటపడలేదు ఆయన చిరంజీవి గారు, పెద్దలు, మంచి యాక్టర్, మంచి నటుడు, ఇప్పుడు బయటపడిపోయేశారు. సో ఇంకా పార్టీని గెలిపించండి, ఇంకా జనసేన అంటే అధినేతను అసెంబ్లీకి పంపించండి నియోజకవర్గ ప్రజలకు. సో ఇంకా ఆయన కూడా వచ్చి ప్రచారం చేస్తే మంచిది కదా. వీళ్ళెవరో మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు, సో చూద్దాం మరి. యాక్టర్ శ్యామల గురించి ఏపీ అనుకుంది వచ్చింది, ఏపీ ఎందుకు వచ్చింది అంటున్నారండి. సో ఇంకా ప్రచారం చేసేదానికి వచ్చింటారు ఆవిడ కూడా, యాక్టర్ శ్యామల గారు. సో ఎవరు ఇక్కడ భరత్ గారు ఏమో అడుగుతున్నారు కదా, భరత్ గారు ఆవిడ ప్రచారం చేయడానికి వచ్చింది అక్కడికి. సో ఇంకా జనసేన వాళ్ళు ఎందుకు వస్తున్నారండి? జనసేన కాదు వీళ్ళు, సారీ, జబర్దస్త్ హైపర్ కాదు ఎందుకు, హైపర్ ఆది గారు ఎందుకు వస్తున్నారు, సుధీర్ గారు ఎందుకు వస్తున్నారు, ఆయన ఎవరు ఆటో శ్రీనివాస ఎవరు ఆయన పేరు ఏదో మరి, ఆ జబర్దస్త్ కళాకారులంతా ఎందుకు వస్తున్నారు మరి పిఠాపురం నియోజకవర్గానికి, అది చెప్పండి. సో వారు ప్రచారానికి వస్తున్నారు, వీరు ప్రచారానికి వస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ఒక యాంకర్ శ్యామల గారు పెద్ద సెలబ్రిటీనా, ఇక్కడ వీళ్ళందరూ పెద్ద సెలబ్రిటీలా? ప్రచారానికి వచ్చారు, మీరు ఇండైరెక్ట్గా చెప్పారు, ఓకే, దాంట్లో ఏం తప్పలేదు. ఎవరైనా రావచ్చు, ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు భరత్ గారు, దానికి వచ్చేసేసి ఇక్కడ ఏం అభ్యంతరం ఉండదు. సో ఏంటంటే చెప్పేది చెప్తూ ఉంటారు కదా, ఒక నాయకుడు అంటే 10 మందిని గెలిపించాలి, ఈ నాయకుడిని గెలిపించేదానికి ఇంతమంది దిగిండారు అని ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను అంతే. ఇంకా ఇక్కడ ఏం ఉద్దేశం లేదు. రావచ్చు, ఎవరైనా కూడా రావచ్చు ప్రచారానికి, వాళ్ళు కూడా రావచ్చు. చిరంజీవి గారు కూడా ఇల్లు తిరిగి ప్రచారం చేసి ఓట్లు అడగచ్చు, అభ్యర్థించవచ్చు, అది దాంట్లో ఏం తప్పు లేదు కదా. సో ఎందుకు వచ్చారని నేను చెప్పట్లేదు, ఎందుకు వచ్చారు వాళ్ళు ఎట్లా అని చెప్పేసి నేను అడగట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. చెప్పేది ఏంటంటే, సో గొప్ప నాయకుడు, అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఆడమనిషిని ఓడించేదానికి ఇంతమంది రావాలనా అని ఒక అంశం వచ్చేసి నేను అనుకునే అభిప్రాయం కాదు, చాలామంది ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి అభిప్రాయం. సో అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇంకా చూసుకున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గంలో ఈసారి హోరాహోరీ పోరులో ఎవరు గెలుస్తారనేది చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో చాలామంది అయితే కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో అందరికి కూడా thank you so much. So నేను ఒక్కొక్కరి కామెంట్ ఈరోజు చదివి మీ అందరికి వినిపిస్తాను, అన్ని కామెంట్స్ కూడా. సో అయితే ఇంకొకటి ఏంటంటే, సరే మీరు లైవ్ చూస్తున్న అందరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు చూస్తున్నారు కదా లైవ్లో, ఇప్పుడు మీరు కామెంట్ పెట్టండి, పిఠాపురం ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారు? ఒకటి పవన్ కళ్యాణ్ గారు, రెండు వంగ గీత గారు. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా పోల్ పెడుతున్నాను లైవ్లో, మీరు దాంట్లో పార్టిసిపేట్ చేయండి. సో ఏంటంటే ఇక్కడ చాలామంది అడిగారు క్వశ్చన్స్, దానికి ఇక్కడ పిఠాపురంలో ఎవరు గెలుస్తారు అనేది మనం ఈ ఫోల్డ్లో చూద్దామండి. ఏం పెడుతున్నానంటే పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే, పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు. సో ఇక్కడ ఎస్ అంటే అవును అని చెప్పేయండి, నో అనేవాళ్ళు కాదని పెట్టేయండి. సో ఓకే అండి, ఫస్ట్ ఇక్కడ పోల్ పెట్టాను, ఫస్ట్ పోల్ పెట్టాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ పోల్ ఒకటి పెట్టాను, చూడండి. మీకు ఆన్సర్ మీరు ఏం చెప్తారనేది మనం చూద్దాం. పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ అవునంటే అవును మీరు ప్రెస్ చేయండి, కాదంటే కాదనే దానికి మీరు ప్రెస్ చేయండి. సో కొంచెం అభిప్రాయ సేకరణ కోసం మాత్రమే ఇది. సో ఓకే, ఇంకా లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తుంటారంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక మనం కామెంట్స్ అన్ని చదువుదామండి. చాలామంది కామెంట్స్ పెట్టారు కదా, వాళ్ళందరి రెస్పాండ్ అవుతున్నాను. సో అన్ని కామెంట్స్ నేను చదివి వారికి ఒక్కొక్కరికి ఆన్సర్ నేను చెప్తాను. సో ఫస్ట్ కామెంట్ చూద్దాం మనం. ఇక్కడ ఫస్ట్ కామెంట్ వచ్చేసి నాగరత్నమ్మ గారు ఏదో పెట్టారు కామెంట్, హాయ్ అని పెట్టారు. హాయ్ అండి నాగరత్నమ్మ గారు, మీకు కూడా. సో మళ్ళీ ఇక్కడ రమణారెడ్డి గారు హాయ్ ఆల్ అని పెట్టారు, అందరికీ హాయ్ చెప్తున్నారు మరి రమణారెడ్డి గారు. Thank you so much Ramanareddy గారు, హాయ్ మీ అందరికి కూడా. మళ్ళీ ఇక్కడ నాగరత్నమ్మ గారు రమణారెడ్డి ఇద్దరు పెట్టి వేస్ట్ ఫెలో అని పెట్టారు. సో ఎందుకు ఆయన వీళ్ళని అంటున్నారు మరి? ఓకే, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం మనకి ఎందుకు, అదంతా కూడా మనకు అవసరం లేదు కదా. సో నెక్స్ట్ రమణారెడ్డి గారు చూస్తాం, ఏంటి అర్థం కాలే. ఫోల్ పెట్టానండి, ఫోల్ అర్థం కాలేదనుకుంటాను, రమణారెడ్డి గారు అడుగుతున్నట్టున్నారు. సో పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి నేను ఒక ఫోల్ పెట్టాను. సో దానికి మీరు ఏ ఆన్సర్ అన్నది అవునంటే అవుననే దాన్ని ప్రెస్ చేయండి, కాదంటే కాదనే దాన్ని మీరు ప్రెస్ చేయండి. సో ఓకే, తర్వాత భారత్ వంజారి గారు ఏదో యాంకర్ శ్యామల గురించి ఏపీ ఎందుకు వచ్చింది? సో దీనికి కూడా మనం చెప్పాం కదా ఇప్పుడే ఆన్సర్. ఓకే. సో తర్వాత ఇక్కడ కళ్యాణి గారు మెసేజ్ పెట్టారు, హాయ్ బ్రో ఎలా ఉన్నారు? ఓకే అండి, బాగున్నానండి. సో అందరు కూడా లైవ్ చూసే వాళ్ళందరూ కూడా పోస్ట్లో మీరు పాలు పంచుకోండి. సో చూద్దాం మరి ఇంతవరకు ఎంతమంది పోస్ట్లోకి వచ్చారు. సో రెండు సమానంగానే వచ్చాయి కదండి, అంత 50% అవునంటున్నారు, 50% కాదంటున్నారు. సో పోస్ట్ పోల్లో అందరూ పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని మరి ఇంకొకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా పోస్ట్లో పాలు పంచుకోండి, పార్టిసిపెంట్ కావాల్సిందిగా చూస్తున్నాను. సో ఇక్కడ కొందరు అవునని పెడుతున్నారు, కొందరు కాదంటున్నారు. సో ఓకే, ఫస్ట్ పోల్ మనం చూసే ముందు మనం కామెంట్స్ చూస్తాం ఫస్ట్. సో కామెంట్స్ పెడుతున్న అందరు కూడా thank you so much. Madhavi గారు కామెంట్స్ పెట్టారు హాయ్ అని చెప్పేసి, హాయ్ అండి మీకు కూడా. సో ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో పోస్ట్లో అందరు పాలు పంచుకోండి. సో ఓకే, పోస్ట్లో పాలు పంచుకుంటున్నారు చాలామంది కూడా. Okay, thank you so much అండి. సో 75% ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి నేను లైవ్లో పోస్ట్ పెట్టాను. సో 75% అవును అంటున్నారు, 25% కాదంటున్నారు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ప్లీజ్ దీని మీద మీరు పాలు పంచుకోండి. ఎట్లుంటుందో మనం చూద్దాం ఈసారి పిఠాపురం నియోజకవర్గంలో లైవ్ చూస్తున్న ప్రజలు ఏమనుకుంటున్నారో చూద్దాం. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా thank you so much. అట్లాగే కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా. సో అట్లే ఓటింగ్లో పాలు పంచుకుంటున్న వాళ్ళందరికీ కూడా thank you very much, thank you so much. So okay friends, live చూస్తున్నారు కదా, మీ అందరికి కూడా thank you తెలియజేసుకుంటూ మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ thank you, అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you very much. So me questions ఏమైనా ఉంటే నాకు మీరు కామెంట్ రూపంలో అడగవచ్చు, అలాగే మీ సూచనలు సలహాలు నాకు మీరు తెలియజేయచ్చు. అలాగే మీరు ఏమన్నా అబ్జెక్ట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మీరు తెలియజేసినా నేను వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరి ఓట్లో పాలు పంచుకున్న వాళ్ళు ఓటింగ్ పర్సెంట్ 75% ఓకే అంటున్నారు, మరి 75% కాదని చెప్తున్నారు. మరి చూడాలి పవన్ కళ్యాణ్ గారు ఎటువైపు ఉంటుందో మరి. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, మరొక లైవ్లో మీ ముందుంటాను. నమస్తే.